Hi, hello, welcome to my YouTube channel. ఈ వీడియోలో మ్యాథమెటిక్స్లోని simplification కాన్సెప్ట్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ simplification అంటే ఏంటో తెలుసుకుందాం. Simplification in the mathematics refers to solving the expression step by step by following a set of rules to make calculations easier. The goal is to simplify the problem as much as possible by breaking it into smaller manageable parts. అంటే ఒక మ్యాథమెటిక్ క్యాలిక్యులేషన్ని స్టెప్ బై స్టెప్ రూల్స్ని ఫాలో అవుతూ ఆ ప్రాబ్లమ్ని ఈజీ చేయాలి. దీన్నే simplification అంటారు. ఈ simplification యొక్క గోల్ ఏంటంటే ఇచ్చిన ప్రాబ్లమ్ను మనకి ఎంత పాసిబుల్ అయితే అంత స్మాల్గా చేసి సింప్లిఫై చేయాలి. ఇదే దీని యొక్క మెయిన్ ఉద్దేశం. ఈ simplification చేయడానికి ఒక కీ రూల్ అనేది ఉన్నది. అదేంటంటే బద్మాస్, అంటే బిఓడి ఎంఏఎస్. ఈ రూల్ని మనం స్టెప్ బై స్టెప్ ఫాలో అవుతే ఈజీగా ప్రాబ్లమ్ని సింప్లిఫై చేయొచ్చు. ఇప్పుడు ఈ బద్మాస్ మీనింగ్ ఏంటో ఇప్పుడు చూద్దాం. బి అంటే బ్రాకెట్స్, ఓ అంటే ఆర్డర్ అంటే exponents and powers and roots, next D అంటే డివిజన్, ఎం అంటే మల్టిప్లికేషన్, నెక్స్ట్ ఏ అంటే ఎడిషన్, ఎస్ అంటే subtraction. Next steps for simplification using BODMAS చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ చూసుకుంటే బ్రాకెట్స్, అక్కడ చూపించిన మ్యాటర్లో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది బ్రాకెట్స్ అంటే ఏంటో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బ్రాకెట్లో ఉన్న నెంబర్స్ని మనం క్యాలిక్యులేట్ చేయాలి. నెక్స్ట్ ఆర్డర్, ఆర్డర్ అంటే ఎక్స్పోనెంట్స్ అండ్ రూట్స్ అంటే స్క్వేర్స్ అండ్ రూట్స్. నెక్స్ట్ వీటిని క్యాలిక్యులేట్ చేయాలి. నెక్స్ట్ డివిజన్ అండ్ మల్టిప్లికేషన్ అంటే సమ్లో డివిజన్స్ ఉన్నాయా లేదా మల్టిప్లికేషన్స్ ఉన్నాయా అనేది క్యాలిక్యులేట్ చేసుకోవాలి. తర్వాత లాస్ట్లో ఎడిషన్ అండ్ సబ్స్ట్రాక్షన్ క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇలా స్టెప్ బై స్టెప్ ఈ కీ రూల్ బద్మాస్ని ఫాలో అవ్వాలి. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఎక్స్ప్రెషన్ వచ్చేసి eight plus twelve divided by four into three. దీనిని మనం స్టెప్ బై స్టెప్ సొల్యూషన్ చేసుకుంటూ వెళ్దాం. ఫస్ట్ స్టెప్ చూసుకుంటే బ్రాకెట్స్. బ్రాకెట్స్లో ఏమున్నాయో చూసుకోవాలి మనం ప్రాబ్లంలో. బ్రాకెట్లో ట్వెల్వ్ డివైడెడ్ బై ఫోర్ ఉన్నాయి. Twelve divided by four is equal to three. First దీన్ని మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. Now the expression is eight plus three into three. Next second step చూసుకుంటే మల్టిప్లికేషన్. నెక్స్ట్ మల్టిప్లికేషన్ ఎక్కడ ఉందో చూడాలి. అంటే త్రీ ఇంటూ త్రీ ఉంది. త్రీ ఇంటూ త్రీని క్యాలిక్యులేట్ చేస్తే నైన్ వస్తుంది. Now the expression becomes eight plus nine. Next third step చూసుకుంటే addition. Finally perform the addition. Sum చివరికి ఎయిట్ ప్లస్ నైన్ అయింది. వీటిని ఎడిషన్ చేస్తే సెవెంటీన్ వస్తుంది. So the answer is seventeen. ఈ విధంగా బద్మాస్ కీ రూల్ని ఫాలో అయ్యి స్టెప్ బై స్టెప్ క్యాలిక్యులేషన్ చేసుకుంటే మనం ఏ ప్రాబ్లమ్నైనా చాలా ఈజీగా సింప్లిఫై చేయవచ్చు. ఇది ఓవరాల్గా వీడియో ఫ్రెండ్స్. వీడియో కొంచెం ఇన్ఫర్మేటివ్గా అనిపించినా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.